నమస్కారం, నేను మీ vikram poola. Nandamuri Taraka Ramarao గారి విశేషాలకు స్వాగతం. ప్రతి వారం అన్న NT Ramarao గారికి సంబంధించినటువంటి విశేషాలను క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా అన్న NT Ramarao గారు మార్చి 29, 1982న న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఏప్రిల్ 21న నిజాం కాలేజీ గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఆ తర్వాత తన జన్మదినమైనటువంటి మే 28న తిరుపతిలో మహానాడు పెట్టారు. ఫస్ట్ ఒక పార్టీ ప్రతినిధుల సభ, అదేవిధంగా బహిరంగ సభ రెండూ కలిపి దానికి మహానాడు అనే నామకరణం చేశారు. అంటే ఆ కార్యక్రమానికి, ఆ భారీ బహిరంగ సభకి రాష్ట్ర ప్రతినిధులు, అంటే ఎవరైతే పార్టీలో చేరారో ముఖ్యులు, వాళ్ళందరితో కలిపి ఒక సమావేశాన్ని పెట్టారు. దానికి మహానాడు ఆ పేరు కూడా ఆ రోజుల్లో అది ఒక విచిత్రం, ఓ మహానాడు ఏంటి అని అందరిలో కూడా ఒక ఆసక్తి నెలకొంది. ఆ మహానాడులో ముఖ్యంగా మూడు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అప్పటి వరకు రాజకీయ రంగంలో అటువంటి నిర్ణయాలను ఎవరూ తీసుకోలేదు. ఆ మహానాడులో తీసుకున్న మూడు కీలక నిర్ణయాలు ఏంటంటే, మొదటిది కిలో 2 రూపాయలకి బియ్యం ఇవ్వాలి పేద ప్రజలకు. అంటే నెలకు పేద కుటుంబాల వారికి 25 కిలోలు చొప్పున కిలో 2 రూపాయలకే బియ్యం ఇవ్వాలనేటువంటిది ఆయన ఒక తీర్మానం చేశారు. అంటే అధికారంలోకి వస్తే మేము కిలో 2 రూపాయలకి బియ్యం ఇస్తామని. ఎందుకంటే అప్పటి వరకు కిలో బియ్యం 3.5, 4 రూపాయలు ఆ విధంగా అమ్ముతూ ఉండేవారు. అది పేద ప్రజలకు భారంగా ఉండేది. అందువల్ల NT Ramarao గారు సబ్సిడీ మీద ఏదైతే 2 రూపాయలకి ఇచ్చి మిగతా ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ మహానాడులో అది తొలి నిర్ణయం. రెండో నిర్ణయం ఏంటంటే తెలుగును అధికార భాషగా గుర్తిస్తామని. ఆశ్చర్యం ఏంటంటే 1956లో భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. తొలి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏర్పడటం అయినప్పటికీ కూడా తెలుగు అధికార భాషగా అప్పటి వరకు గుర్తించలేదు. దాంతో NT Ramarao గారు తను వెళ్ళిన ప్రతి చోట చెప్పారు, ఆ తెలుగుని అధికార భాషా సంఘంగా, అధికార భాషగా మేము గుర్తిస్తాము అని ఆయన చెప్పారు. అన్నట్టుగానే తొలి మహానాడులోనే ఆయన ఒక తీర్మానం చేశారు. ఏంటి ఆ తీర్మానం అంటే, అధికారంలోకి వచ్చిన వెంటనే తెలుగును అధికార భాషగా చేస్తామని చెప్పారు. ఇక మూడో తీర్మానం చాలా కీలకమైనటువంటి తీర్మానం. అప్పటి వరకు దేశవ్యాప్తంగా ఆయారాం గయారాంల సంస్కృతి, రాజకీయ విష సంస్కృతి ఉండేది. అంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళటం, ఇంకో పార్టీలో గెలిచి వేరొక పార్టీలోకి వెళ్ళటం, ఇట్లాగా ఆయారాం గయారాం సంస్కృతి అనేవాళ్ళు. అప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, ఏ రాజకీయ పార్టీ నుంచైనా మా పార్టీలోకి రాదలుచుకుంటే అన్ని పదవులకు రాజీనామా చేయాలి.
అని ఆయన అంటే అధికారిక పదవులు కావచ్చు, రాజకీయ పదవులు కావచ్చు, ఆ విధంగా రాజీనామా చేసి వచ్చిన వాళ్ళని నేను పార్టీలోకి తీసుకుంటాము, మేము పార్టీలోకి తీసుకుంటామని చెప్పి 3 రెజల్యూషన్స్, 3 తీర్మానాలు మహానాడు అంటే తిరుపతిలో తొలి మహానాడులో అవి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ తీర్మానం చేసిన మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే NT Ramarao గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలి ఫైలు మీద తొలి సంతకం అంటే ఫస్ట్ సంతకం అదే ఫైలు కిలో 2 రూపాయలు బియ్యం పథకానికి చేశారు. అదేవిధంగా అంతకుముందే తన తెలుగుదేశం పార్టీలోకి ఎవరన్నా వచ్చినప్పుడు చాలామంది అనేక మంది నాయకులు వచ్చారు. వాళ్ళందరూ కూడా పదవులకు రాజీనామాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, కమ్యూనిస్టుల నుంచి వచ్చారు, అట్లా వివిధ పార్టీల నుంచి, జనతా పార్టీ నుంచి వచ్చారు, బీజేపీ నుంచి వచ్చారు. అయినప్పటికీ వాళ్ళు అన్ని పదవులకి అప్పటి వరకు తాము ఉన్నటువంటి పదవులన్నింటికి రాజీనామా చేసి తెలుగుదేశం సభ్యత్వం తీసుకొని తెలుగుదేశంలో చేరారు. అది ఒక ఉన్నత ప్రమాణాలు నెలకొల్పటానికి ఉపయోగపడింది. అది దేశానికే ఒక ఆదర్శంగా నిలిచింది. నమస్కారం.